హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం పొత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి మా ఇంటి రామాయణం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? తెల్లవారింది. నిద్రలేచాను. ఆదివారం కాబట్టి నేను బద్దకించిన దుర్గ మాత్రం మామూలుగానే లేచినట్లుంది. లేచి డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళాను. అమ్మ సోఫాలో కూర్చొని ఉంది. నాన్నగారు చిరాగ్గా పచార్లు చేస్తున్నారు. అలా గుమ్మంటలా కూర్చోకపోతే లేచి పలహారం ప్రయత్నం చేయకూడదు అన్నారు విసుగ్గా. చెయ్యడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ పర్యవసానం ఆలోచించండి అంది అమ్మ. అంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లయింది నా పని. అందుకే అన్నారు పెళ్ళంటే ఇటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమని. ఎత్తెత్తి కాలు ఎంగిలా ఎంగిలాకులో వేసినట్లు ఏరికోరి ఒక్కొరివిని తెచ్చుకున్నాను. మరీ అదుపు ఆజ్ఞ లేకుండా ఎలా పెంచుతారో ఆడపిల్లల్ని. డిగ్రీల మీద డిగ్రీలు చదవగానే సరా, కాస్త వినయం విధేయత ఉండొద్దు. ఆ మధ్యవ్యక్తి మాధవరావు గారిని పట్టుకొని మాడు పగల కొట్టాలి ఇంతోటి సంబంధం కుదిర్చినందుకు. వాడికి జరీ పంచెల షాపు కూడా కట్టబెట్టాను. నాన్నగారి వా వాగ్దానానికి దుర్గరాకతో అంతరాయం కలిగింది. మొల్లో సెల్ ఫోన్, చేతిలో టిఫిన్ ప్లేట్లు. వేడిగా ఉన్నాయి టిఫిన్లు, ఆలస్యం చేస్తే చల్లారిపోతాయి, రండి అంది టేబుల్ మీద అన్నీ సర్దేస్తూ. నేను అమ్మ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాం. నాన్నగారు చిరాగ్గా వచ్చి చిర్రున కుర్చీ లాక్కొని కూర్చున్నారు. ఇడ్లీ రుచి చూసి రాళ్లల్లా ఉన్నాయి, ఇంట్లో చేస్తే దూదుల్లా ఉంటాయి అన్నారు. పుస్తకట్టిన భార్యలాగా హోటల్లో వాడెందుకు చేస్తారు, అయినా బాగానే ఉన్నాయి ఇడ్లీలు అంది దుర్గా. సగం ఇడ్లీ తిని దోశ అందుకున్నారు నాన్నగారు. రుచి చూసి నా శాతంలా ఉంది అన్నారు. మరీ విచిత్రం కాకపోతే దోశ దోశలా కాకపోతే దిబ్బరొట్టిలాగనో మాడిపోయిన పెంకులాగనో ఉంటుందా? శాతం ఎలా ఉంటుందండి అంది దుర్గా. ఇదిగో అమ్మాయి, నువ్వు హద్దులు మీరుతున్నావు అన్నారు. నాకేం హద్దులు లేవు మీరడానికి, మీరే హైరానా పడిపోతున్నారు అంది దుర్గా తాఫీగా టిఫిన్ తింటూ. నాన్నగారు తగువుకి దిగారు. ఇద్దరూ ఏకమై ఇంగ్లీషు తెలుగు భాషల్లో నువ్వెంత అంటే నువ్వెంత అని వాదించుకుంటున్నారు. నేను అమ్మ వింటూ కూర్చున్నాం. మేం చెప్పినా వాళ్ళు వినరు. ఇద్దరికీ క్షణం పడదు. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస. నా పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టగానే నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని చెప్పాను. అలాగే అన్నారు నాన్నగారు. అమ్మ మాత్రం ఉద్యోగం ఎందుకులేరా, చదువుకున్నదైతే చాలు అన్నది. ఇంకా నయం, ఏ రోజుల్లో ఉన్నావు? భార్య ఉద్యోగం చేస్తే భర్తకి అండ.
ఇంట్లో ఉండి ఏం చేస్తుంది? నీలాగా ప్రాణాలు కొరుక్కు తింటుంది అన్నారు నాన్నగారు. దుర్గ సంబంధం మా అందరికీ నచ్చింది. తను నాలాగే హైటెక్ సిటీలో పనిచేస్తుంది. ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం. అందం కంటే కూడా దుర్గ వ్యక్తిత్వం బాగా నచ్చింది నాకు. మా పెళ్ళైపోయింది. హనీమూన్కి వెళ్లే ముందే నన్ను పక్కకు పిలిచారు నాన్నగారు. ఒరే అబ్బాయి, ఏదో పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తుంది కదా అని చనువిచ్చి నెత్తికెక్కించుకోకు, తర్వాత ఏకు మేకై కూర్చుంటుంది అని హెచ్చరించారు. కానీ అప్పటికే పరిస్థితి చేయిజారిపోయిందని ఆయనకి తెలియదు. దుర్గ కాపురానికి వచ్చింది. ఒక వారం రోజులు గడిచేసరికి చిరాకు పడడం ప్రారంభించింది. ఇలా ఉంటారే మీ తండ్రి కొడుకులు అంది. ఎలా ఉంటాం అన్నాను. పందిరి గుంజల్లా పాతుకుపోయినట్టు ఉంటారు, కాలు చెయ్యి కదల్చరేం అంది. ఏమో మరి, మొదటి నుంచి మేమింతే అన్నాను. నేను చెప్పింది యథార్థమే. నేను మా నాన్న కూర్చున్న చోటు నుంచి కదలం. మా అమ్మే అన్నీ అందిస్తుంది. మాకు ఆ పద్ధతి బాగానే ఉంది. కానీ దుర్గకి నచ్చట్లేదట. అత్తగారు కాఫీ కలిపితే వంటింట్లోకి వెళ్ళి తెచ్చుకోలేరా? హాల్లోకి అందించాలి. తాగాక ఆ కప్పు తీసుకెళ్ళి వంటింట్లో పెట్టలేరా? మీరు కాస్త ముందుకి వంగి నేల మీదైనా పెడతారు. మీ తండ్రి గారికి ఆ మాత్రం నడుం కూడా వంగదు. కప్పు ఖాళీ చేసి ఇదిగో ఏవోయ్ నిన్నే అని అరుస్తారు. ఆ కప్పు రావణాసురుడికి ఆత్మలింగమా? భూమి మీద పెడితే అతుక్కుపోతుందా? ఆవిడ అష్టావిధానం చేస్తూ వంటింట్లో నుంచి వచ్చి అందుకునేదాకా అలా అరుస్తూనే ఉంటారు. ఇంకా తెల్లవారిన దగ్గర నుంచి వేవిళ్ళ భాగ్యశాలిలాగా వెయ్యి కోరికలు. పెసరట్టులోకి అల్లం పచ్చడితో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసేయి. ఉత్తపప్పులోకి ఊరమిరపకాయలు వేయించి పులుసులోకి గుమ్మడి వడియాలు వేయించు అంటూ ఆవిడ్ని వేపుకు తింటారు. మీరు తెమిలి ఆఫీసులకి వెళ్ళేసరికి ఇల్లు రణరంగంలాగా ఉంటుంది. పాపం ఆవిడ వంగి లేచి సూర్య నమస్కారాలు చేసినట్లు ఇల్లంతా సర్దుకుంటుంది. చేసిన ప్రతి పనికి వంకలు పెట్టి సాధిస్తారు. ఏమిటిదంతా అంది విసుగ్గా. ఏమో సుమా, మా ఇంట్లో ఇంతే. చిన్నప్పుడు మా అమ్ మా బామ్మ కూడా ఇలాగే చేసేది. ఇంకా మా నాన్నగారు నయం. మా తాతగారైతే చింతకాయ పచ్చట్లో మెంతులు మార్చి చావబెట్టావు, ఒళ్ళు కొవ్వెక్కిందా అని తిట్టేవారు అన్నాను కించింతు గర్వంగా. చెప్పేందుకు సిగ్గు లేకపోతే సరి. ఆవిడ కాబట్టి ఊరుకుంది. నేనైతేనా ఆ చింతకాయ పచ్చడి తీసి ఆయన మొహాన పిడకడ కొట్టినట్లు కొట్టేదాన్ని అంది దుర్గా.
ఇష్యూ తప్పు కాదు, అలా అనకు, నాన్నగారు వింటే బాధపడతారు అన్నాను. వింటేగా మరో వారం చూసి నాన్నగారి మీదే ధ్వజమెత్తింది. ఎంత చేసినా ఆడిలా వేధిస్తారేం అంది. నాన్నగారికి చాలా కోపం వచ్చింది. మా పద్ధతులు ఇంతే, అయినా నిన్నగాక మొన్నొచ్చిన కోడలివి, నీకోసం మేమెందుకు మారాలి, నువ్వే నీ పద్ధతి మార్చుకో అన్నారు. ఏదైనా మంచి పద్ధతులైతే నేనే నేర్చుకొని నా అలవాట్లు మార్చుకునేదాన్ని. ఇక్కడ ఏం నేర్చుకోను, రాతియుగం పద్ధతులు నడుస్తున్నాయి ఇక్కడ అంది దుర్గా. రాతియుగమో కలియుగమో మేమింతే. అయినా కందకలేని దురద కత్తిపీటకని సామెత చెప్పినట్లు మీ అత్తగారికి లేని బాధ నీకెందుకు అన్నాడు నాన్న. ఈ ఇంటికొచ్చి పడ్డాను కాబట్టి అత్తని కాల్చుకొని తిన్న కొంపలో కోడలు సుఖపడుతుందా అని సామెత చెప్పినట్లు రేపు నన్ను ఇలానే కాల్చుకొని తింటారని నా భయం అంది దుర్గా. ఆ ఆ సామెత నేనెక్కడా వినలేదు అన్నారు నాన్న. వినే అవకాశం లేదులేండి, నేనే కనిపెట్టాను అంది దుర్గా. అతి తెలివి అంటే ఇదే అన్నాడు నాన్న. వ్యవహారం ముదరడంతో అమ్మ కలగజేసుకుంది. ఎందుకమ్మా నీకు ఈ విషయాలన్నీ, నీ పని నువ్వు చూసుకో చాలు, ఇంటి గొడవంతా నేను చూసుకుంటాను అంది. అసలు దీనికంతటి కారణం మీరు. వీళ్ళకి చాకిరి చేసి చేసి మీరు ఓ యంత్రంలా తయారయ్యారు. ముందు మిమ్మల్ని బాగు చేయాలి అంది దుర్గా. దానల్లా ఉండని దానికి నీ హితబోధలే అక్కర్లేదు అన్నాడు నాన్నగారు. ఏం మీ అబ్బాయికి మీరు హితబోధ చెయ్యలే, నన్ను చెప్పు చేతుల్లో పెట్టుకోవద్దా అని అంది దుర్గా. గతుక్కుమన్నాడు నాన్నగారు. ఆ విషయం నీకెవరు చెప్పారు అన్నారు. ఎవరో ఎందుకు చెప్తారు, మీ అబ్బాయే చెప్పారు అంది దుర్గా. చెప్తే చెప్పాను, పెద్ద ముండవాణ్ణి కొడుక్కి ఆ మాత్రం చెప్పతగనా సమర్థించుకున్నాను. అదే నేను చెప్పేది, సాటి ఆడది మా అత్తగారు. ఆవిడ అవస్థలు పడుతుంటే పిల్లముండదాన్ని కాస్త మాట సాయం చేస్తే తప్ప. దుర్గ కూడా సమర్థించుకుంది. నాన్నగారికి చిర్రెత్తుకొచ్చింది. పెద్దంతరం చిన్నంతరం లేదా, ఇలా ఎలా పెంచాడు మీ నాన్న అన్నారు. అడిగి తెలుసుకోండి అని వెళ్ళిపోయింది దుర్గా. మర్నాడే మా మామగారిని అత్తగారిని పిలిపించారు నాన్నగారు. విషయమంతా చెప్పి మీ అమ్మాయిని మందలించండి అన్నారుట. దానికి మా మామగారు నీళ్ళు నమిలి, బావగారు అల్లుడికి సూటు బోటు కొనిమ్మనండి ఇస్తాను, మిమ్మల్ని అక్కగారిని పండక్కి పిలవమనండి పిలుస్తాను, అంతేగాని ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టకండి. నా కూతుళ్ళిద్దరూ మొదటి నుంచి ఇంతే, ఇంకా ఇది కాస్త నయం, మా పెద్దమ్మాయి శాంభవి ఉందే అది మరీ గయ్యాలి అన్నారు. ఇంకా నయం, అదృష్టవశాత్తు ఆవిడ మా ఇంటి కోడలు రాగాలేదు. అయి ఉంటే నేను ఈ పాటికి అనాథాశ్రమంలో ఉండేవాణ్ణి అన్నారు నాన్నగారు.
అసలు ఇది వాళ్ళ తప్పు కాదులేండి బావగారు. అప్పట్లో మా తండ్రి గారు రాజరాజేశ్వరి పూజ చేసేవారు. అప్పుడు పుట్టిన ఆడపిల్లలు కదా వాళ్ళు, అందుకే ధైర్య సాహసాలు అలవడ్డాయి అంటూ కూతుళ్ళని వెనకేసుకొచ్చారు. పోన్లేండి, అంతటితో సరిపెట్టారు. మీ తండ్రి గారు చండీ ఉపాసన చేసి ఉంటే మీ ఇంట్లో భద్రకాళి, జ్వాలాముఖి మొదలైన నూతృకలు అవతరించి నా దేశం అంతా అల్లకల్లోలం చేశారు అన్నారు నాన్నగారు. బావగారు జోకేశారు అని నవ్వారు మా అమ్మమ్మగారు. జోకా నా పిండా కూడా, మీకేం అష్టమన్నా పవిత్మేనా అని ఆవు పాలతో అప్పగించి చేతులు దులుపుకున్నారు. నా పాట్లు నేను పడుతున్నాను అని వాపోయారు నాన్నగారు. వియ్యంకుడి వలన తనకే ఆశ రాలేదని గ్రహించి తనే రంగంలోకి దిగారు. చూడమ్మాయి, ఆడది ఇంట్లో పనిచేసుకోవటం మన సనాతన ధర్మం. నీకు తెలుసో తెలియదో, కార్యేషు దాసి కరణేషు మంత్రి అని చెప్పారు పెద్దవాళ్ళు. అందులోనూ మీ అత్తగారేం కష్టపడుతూ పనిచేయడం లేదు, దానికి ఇల్లే వైకుంఠం అన్నారు చాలా ప్రేమగా. నిజమే అనుకోండి, కానీ జీవితమంతా ఈ ఇంటికే అంకితం చేసేసింది. అదే నా బాధ. వంట పని, అటకలు సర్దటం, అలమార్లు సర్దటం, ఇదేనా ఆవిడ జీవితం? నిలదీసింది దుర్గా. మరి ఆ మాటకొస్తే నేనేమాత్రం కష్టపడడం లేదా? అందరి చేత మాటలు పడడం లేదా? నాన్నగారి ప్రశ్న. పడుతున్నారు, కానీ మీకు ఓ గుర్తింపు ఉంది, ప్రతిఫలం ఉంది. ఆవిడకది లేదు దుర్గ సమాధానం. లేదని ఎందుకు అనుకుంటున్నావు? నెల జీతం అంతా తెచ్చి ఆవిడకే ఇస్తాను. నగలు, చీరలు, కారు, సొంత ఇల్లు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? దానికేం తక్కువ అయిందని నువ్వు బాధపడుతున్నావు? సూటిగా అడిగాడు. అన్నీ ఉన్నా ఏదో వెలితి. మా ఆయన కంటే ఆడవ ఆవిడ ఇరవై ఏళ్ళు పెద్దది. అంటే ఆవిడ వయసు నలభై ఆరు. ఈ వయసుకే బోలెడంత విరక్తి, వైదాంతం. నాదేముందమ్మా, బతికినంతకాలం బతకబోతానా? ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళబో మారితే చాలు అంటూ ఉంటుంది. ఆవిడ కంటే ఎనిమిదేళ్లు పెద్ద అయిన మీరు ఉన్నంత ఉత్సాహంగా ఆవిడ ఉండడం లేదు. ఎందుకు అనేదే నా బాధ అంది దుర్గా. ఏమిటో గొడవ, నేను చెప్పేది నీకు అర్థం కాదు, నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు. ఏది ఏమైనా నువ్వు కాపురానికి వచ్చాక నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్నారు నాన్నగారు విసుగ్గా. నవ్వేసి ఊరుకుంది దుర్గా. ఆ తర్వాత దుర్గా అమ్మతో ఎక్కువ సమయం గడుపుతుంది. అమ్మ ఏదో మార్పు, అది వరకు లేనిది విసుగు, చిరాకు వచ్చాయి. అమ్మని ఏం చేస్తున్నావు దుర్గా అని అడిగాను. నేనేం చెయ్యడం లేదు, నువ్వు దేవతవి కాదు, బానిసవి కాదు అని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను అంది. ఆ రోజుల్లో తను బ్యూటీ పార్లర్కి వెళ్తూ అమ్మని వెంట తీసుకువెళ్ళింది. అమ్మలో ఎంత మార్పు, మరీ చిన్నదానిలా ఉంది. యథాప్రకారం విసుక్కున్నారు నాన్నగారు. ఈ వయసులో ఏమిటి వేషాలు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు అన్నారు. ఏమీ అనుకోరు, మహా అయితే మీది రెండో పెళ్ళి అనుకుంటారు అంది దుర్గా నవ్వుతూ. గతుక్కుమన్నాడు నాన్నగారు. మర్నాటి నుండి మార్నింగ్ వాక్ మొదలుపెట్టారు. నన్ను అడిగిన నాలుగు టీషర్ట్లు కూడా కొనిపించుకున్నారు. ఆ రోజుల్లోనే మరో సంఘటన జరిగింది. అమ్మ పిన్నతండ్రి కొడుకు కూతురు పెళ్ళి కేరళ అవడానికి పిన్నతండ్రి కొడుకే అయినా సొంత అన్న కంటే ఎక్కువ మా అమ్మకి. పెళ్ళికి వెళ్తానంది అమ్మ. ఎలా వెళ్తావు? నాకు సెలవు దొరకదు, బోలెడంత దూరం, నువ్వు వెళ్తే ఇంట్లో ఇబ్బంది కదూ అన్నారు నాన్నగారు అలవాటు ప్రకారం. సర్లేండి, ఏం చేస్తాను, నాకు ప్రాప్తం లేదనుకుంటాను అంది అమ్మ కూడా అలవాటు ప్రకారం. కానీ దుర్గ ఊరుకోలేదు. అమ్మని ప్రోత్సహించి ప్రయాణం చేయించింది. నాన్నగారు ఆఫీస్ పని మీద టూర్కి వెళ్ళి వచ్చేలోగా అమ్మని విమానం ఎక్కించింది. నాన్నగారు కోప్పడ్డారు, వద్దని చెప్పాగా ఎందుకెళ్ళింది అని. ఆవిడ వెళ్ళలేదు, నేనే పంపించాను అంది దుర్గా. పోలే, ఈ సాకున విమానం ఎక్కింది మీ అత్తగారు. అసలు విమానం ఎక్కాలని దానికి చాలా సరదా. సంపాదించుకుంటున్న కోడలివి కదా, అత్తగారిని విమానం ఎక్కించావు అన్నారు నాన్నగారు. విమానం ఎక్కించింది నేనే అయినా డబ్బు మీదే అంది దుర్గా. అదిరిపడ్డారు నాన్నగారు. నా డబ్బా అన్నారు. అవును, ఆయన ఎవరో అప్పు తీర్చడానికి అత్తగారికిచ్చారట, అందులో నుంచి టికెట్ కొన్నాను అంది. అగ్గి బుగ్గి అయిపోయారు నాన్నగారు. మనం తిన్నట్లా ఒకరికి పెట్టినట్లా? ఆఫ్టర్ ఆల్ పెళ్ళికి అంత డబ్బు తగిలేసి పంపిస్తావా అన్నారు. తప్పేముంది, మీరు వెళ్ళడం లేదా, మేము వెళ్ళడం లేదా అంది దుర్గా. మనం వెళ్తున్నామంటే కంపెనీ భరిస్తుంది విరుచుకుపడ్డారు నాన్నగారు. పోనీలే, ఎల్టీసీ మీద వెళ్ళిందనుకోండి, ఇంతకాలం మీకు చేసిన చాకిరీకి ఆవిడ విమానం మీద కేరళ కాదు స్పెయిన్ షిప్పులో అంతరిక్షానికి వెళ్ళొచ్చు అంది దుర్గా. ప్రతి దానికి జమా ఖర్చులు రాసుకునే అలవాటు గల నాన్నగారు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. డబ్బు పోయిందన్న బాధ, అమ్మలేక ఇంట్లో తిండి తిప్పలు సరిగ్గా అమరక చిరాకు ఆ నాలుగు రోజులు ఇల్లు నరకం చేసి పెట్టారు. అమ్మ వచ్చింది. వచ్చి రాగానే పెళ్ళెలా జరిగింది అనైనా అడగకుండా తిట్టిపోశారు. నాకు మాట మాత్రం చెప్పకుండా అంత డబ్బు ఖర్చు పెట్టే అధికారం నీకు ఎవరిచ్చారు అన్నారు. కోడల ముందు భర్త తనలా అవమానించేసరికి అమ్మ చిన్నబుచ్చుకుంది. ఏం మీరు చేస్తే ఖర్చులన్నీ అవసరమా?
మీ వాళ్ళకి ఎన్నిసార్లు ఎంత డబ్బు దారబోయలేదు? అవన్నీ నన్ను అడిగే చేశారా? నాకున్నదంతా నీదేగా అంటారుగా, ఆ మాత్రం స్వతంత్రం నాకు లేదా అంటూ జీవితంలో మొదటిసారి నాన్నగారికి ఎదురు సమాధానం చెప్పింది అమ్మ. ఇద్దరికీ మాట మాట పెరిగింది. వారం రోజులు ఇద్దరికీ మాటలు లేవు. ఆ సంఘటనతో నాన్నగారికి దుర్గ మీద చాలా ఆగ్రహం కలిగింది. నన్ను పిలిచి ఆయన, భాగవతం చాలు, నీ భార్యని అదుపులో పెట్టుకోలేకపోతే తీసుకొని వేరే వెళ్ళిపో అన్నారు. ఆ మాటే దుర్గకి చెప్పాను. మర్నాడు నాన్నగారిని నేనుగా అడిగింది. అవును నిజమే, వెళ్ళమన్నాను. అయినా దూరంగా ఉంటేనే అభిమానాలు ఎక్కువవుతాయి అన్నారు. సరే అయితే ఆర్థికంగా అందరం బాగానే ఉన్నాం, బాగానే బతకగలం కాబట్టి వేరు కాపురానికి వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు అంది దుర్గా. తెలివైన మాట చెప్పావు, ఎంతైనా చదువుకున్న దానివి కదా. ఇక్కడికి దగ్గరలోనే మంచి పోర్షన్ ఉందంట, నువ్వు వాడు వెళ్ళి చూసి రండి, నచ్చితే అడ్వాన్స్ ఇచ్చి మంచి రోజు చూసి మారిపోయింది అన్నారు నాన్నగారు కోడలతో తొలిసారిగా సౌమ్యంగా మాట్లాడుతూ. అలాగే చూస్తాను, కాకపోతే వేరే కాపురం వెళ్ళే ముందు ఒక వారం రోజులు నేను అత్తగారు కలిసి ఊరికి వెళ్ళొస్తాం అంది దుర్గా. ఏ ఊరు అన్నాను నేను. మైసూర్, మా ఫ్రెండ్ పెళ్ళి, రమ్మని పిలుస్తుంది, వెళ్ళాలనుకుంటున్నాను, అత్తయ్య గారు కూడా వస్తే బాగుంటుంది అంది. విమానంలోనా అడిగారు నాన్నగారు భయంగా. కాదు, రైల్లోనే, దానికి కూడా టికెట్ నేనే పెట్టుకుంటాను అంది దుర్గా. వేరే కాపురానికి ఒప్పుకుంది అంతే చాలనుకున్నారో ఏమో, వెళ్ళిరండి అని వెంటనే పర్మిషన్ ఇచ్చారు. అమ్మ దుర్గా మైసూర్ వెళ్ళిపోయారు. మా పని అస్తవ్యస్తమైపోయింది. కాఫీ కాఫీ అని కాకుల్లాగా అరవడం కాఫీ కాఫీ అని కాకుల్లాగా అరవడం తప్పించి కాఫీ చెయ్యడం కూడా రాదు కూడా మాకు. కాఫీ చేసేసరికి ఇద్దరం నిజంగానే చేతులు కాల్చుకున్నాం. రెండు రోజుకే హోటల్ భోజనం మొహమెత్తింది. డబ్బు తగిలేసి గడ్డి తింటున్నాం. ఇదేం సాంబారు, మీ అమ్మ చేస్తే అమృతంలా ఉంటుంది అన్నారు నాన్నగారు. నిజమే, అమ్మ చేసిన పెసరపచ్చడితో అర్ధపావు బియ్యం అన్నం అని తినొచ్చు అన్నాను నేను. అమ్మని అమ్మ సేవల్ని తలుచుకుంటూ కష్టం మీద కాలక్షేపం చేశాము. అమ్మ దుర్గా తిరిగొచ్చేశారు. మా ప్రాణం లేచినట్లొచ్చింది. ఆ సాయంత్రం అమ్మ నా దగ్గరికి వచ్చి కూర్చుంది. ఎలా జరిగిందమ్మా పెళ్ళి అన్నాను. అదే చెప్పాలిరా, పెళ్ళి లేదు పేరంటం లేదు, ఊరికే అలా చెప్పిందంట. శృంగేరి, మూకాంబిక, ఉడిపి, బేలూరు, హళేబీడు అన్నీ చూసొచ్చాం.
పెళ్ళికెళ్ళలేదని మీతో చెప్పవద్దని చెప్పింది. నాన్నగారితో చెప్పలేదులే, మన మనసూరుకోక నీకు చెప్తున్నా అన్నట్లరే. దుర్గా ఎంత మంచిదో కదూ, ఈ వారం రోజులు నా ప్రాణానికి హాయిగా ఉందనుకో అంది అమ్మ. నాకు ఆశ్చర్యం వేసింది. దుర్గను అడిగాను. నవ్వి ఊరుకుంది. వారం రోజులయ్యాక మా కజిన్ అమలాపురంలో ఉంది, ఎప్పటి నుంచో రమ్మంటుంది, రెండు రోజులు వెళ్ళొస్తాం అంది దుర్గా. మహారాజులా వెళ్ళిరండి అన్నారు నాన్నగారు, తలనొప్పి నాలుగు రోజులైనా తగ్గుతుందన్న ఆశతో. తీరా అత్తయ్య నేను వెళ్తాం అనేసరికి ఆయనకి కోపం వచ్చింది. ప్రతిసారి అత్తయ్య ఎందుకు నీ వెంట తోకలాగా, నీ మొగుడున్నాడుగా వాడిని తీసుకెళ్ళు అన్నారు. సర్లేండి, పిల్లలతో తిరణాలకి మొగుడితో పుట్టింటికి వెళ్ళకూడదని చెప్తారుగా పెద్దలు. ఈయనను తీసుకెళ్తే ఈయనకి అందించడంతోటే సరిపోతుంది, అత్తయ్య గారైతేనే సుఖం అంది దుర్గా. అమ్మ కూడా సంతోషముగా పోనీలే నాలుగు రోజులు వెళ్ళొస్తాను, ఇన్నాళ్ళు ఇల్లు కదలకుండా గడిచిపోయింది, ఇన్నాళ్ళకి ఒక ఊరు తీసుకెళ్ళి ఓ వేడుక చూపించే మనిషి దొరికింది అని పెట్ట సర్దేసుకుంది. మేం వద్దంటున్నా వినకుండా వెళ్ళిపోయారు ఇద్దరు. నాన్న మళ్ళీ మనకు హోటల్ తిండే గతి అన్నాను. సిగ్గు లేకపోతే సరి, అసలు దీనికంతటి కారణం నువ్వు. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోరా అంటే విన్నావా? నీ పెళ్ళి కాదు కానీ నా చావుకొచ్చింది అన్నాడు నాన్న. చెప్పొద్దు, నాకు కోపం వచ్చింది. అటు దుర్గ నన్నే అని, ఇటు ఈయన నన్నే అంటే నేనేమైపోవాలి? అందుకే చాలేంటి పెద్ద బడాయి, అక్కడికి మీ ఆవిడ మీ మాట వింటున్నట్లు మీరొద్దన్నా వినకుండా వెళ్ళిందిగా అమ్మ అన్నాను. మరింత మండిపడ్డారు. మూడు రోజులు నానా అవస్థ పడ్డాం. అత్తాకోడలు కోనసీమ చూసి తిరిగొచ్చారు. ఏదో మా కేరళ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటారే గాని మన కోనసీమ కేరళకి ఎంత మాత్రం తీసిపోదు. కాకపోతే ఏ గుర్తింపు లేకుండా మూలబడుతుంది. నాకు మళ్ళేనే అంది అమ్మ వివరాలు చెబుతూ. నాన్న గుర్రుగా చూశారు. అయ్యో, ఇంకా మీరు అండమాన్ చూస్తే ఇంకెంత సరదా పడిపోతారో అత్తయ్య అంది దుర్గా. నిజంగానా దుర్గా, అంత బాగుంటుందా అండమాన్, వెళ్దామా అంది అమ్మ. అలాగే వీలు చూసుకొని షిప్లో వెళ్దాం అంది దుర్గా. షిప్ కూడా ఎక్కిస్తావా? నా తల్లే నా తల్లే అంది అమ్మ సంబరంగా. నీ సరదా మండిపోను. నాలుగు రోజులు ఊరి మీద తిరిగొచ్చి మీరు తిన్నారా చచ్చారా అని మొగుణ్ణి అడగడం పోయి మళ్ళీ ప్రయాణం కడదావు, బుర్రుందా నీకు అని తిట్టిపోశారు నాన్న. ఏం ఇన్నాళ్ళు మీరు నన్ను అడిగారా తిన్నావా ఉన్నావా అని అంది అమ్మ.
నీకీ మధ్య తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి అన్నారు నాన్నగారు. ఎక్కువ అవ్వడం లేదు, ఉన్నవే బయటపడుతున్నాయి అంది దుర్గా. నువ్వు ఊరుకో, ప్రతిదానికి తగుదలమ్మా అని దూరిపోతావు అని విసుక్కున్నారు నాన్న. అమ్మలో మార్పు చూసి భయం వేసింది ఆయనకి. అమ్మాయి, నీ వేరు కాపురం వ్యవహారం ఏమైంది అని వెంటపడ్డారు. ఇల్లది చూసుకోవాలిగా అని దుర్గా అంటే, నేను చూస్తా అని పూనుకొని రోజూ తిరిగి ఇల్లు వెతికారు. చివరికి ఓ ఇల్లు మా అందరికీ నచ్చింది. రేపు పంచమి, పాలు పొంగించుకొని మారిపోండి అన్నారు నాన్నగారు. అలాగే, మరి నా వెంట మా అత్తయ్య గారిని తీసుకుపోతాను అంది దుర్గా. అదా, అదెందుకొస్తుంది అన్నారు నాన్నగారు అయోమయంగా. ఏం వస్తే కోడలింటికి అత్తగారు రాకూడదా అంది దుర్గా. అది నీ వెంట వస్తే నేనేమైపోవాలి అడిగారు ఇంకా షాక్ నుంచి తేరుకోకుండానే. సాయంగా మీ అబ్బాయిని ఉంచుకోండి. వాడా, వాడెందుకు నాకు అడిగారు ఆయన. ఏం, నెల తిరిగేసరికి ముప్పై వేలు సంపాదించి పెడతారు. మా అత్తయ్య గారెందుకు మీకు? తిని కూర్చొని తిక్క పనులు చేస్తుందని మీరే పొద్దస్తమానం అంటారుగా, ఆవిడని నాతో పంపించండి అంది దుర్గా. నువ్వు రమ్మన్నా అది రాదు, నీ ఎత్తులు దానికి తెలుసు, దాన్ని తీసుకెళ్ళి చాకిరీ చేయించుకోవడాన్ని నీ ప్లాను అన్నారు నాన్న. ఇక్కడ మాత్రం చాకిరీ చేయక తప్పుతుందా నాకు? దుర్గతో వెళ్తే పనిచేసినా ఆదరంగా చూస్తుంది, ఎక్కడికైనా తీసుకెళ్ళి తిప్పి చూపిస్తుంది. నేను వెళ్తా అంది అమ్మ. హఠస్థులైపోయారు నాన్నగారు. ఏమిట్రా ఇదంతా, బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడడమే అన్నాడు నన్ను. నేను చెప్పేదేముంది, అయినా అమ్మ దుర్గ వెళ్ళిపోతే ఈయన్ని పెట్టుకొని నేనేం చేస్తాను, అందుకే నేను దుర్గతో వెళ్తా అని చెప్పేశాను. నువ్వే గంగలోకైనా దూకు, నీ భార్య నా భార్యను తీసుకుపోతానంటుంది కదా, అదే నాకు తలనొప్పి అన్నారు ఆయన. బదులుగా నా భర్తని సాయంగా ఉంచుతానన్నానుగా, ఆయన ఉండనంటే నేనేం చేసేది? ఇప్పుడు నాకేం బాధ లేదు, మా ఆయన మా అత్తగారు నాతో వస్తారట, ఇంకా మీ ఇష్టం, రేపు పంచమి, పాలు పొంగించుకొని మారిపోతాం అంది దుర్గా. ఇదా తల్లి నీ వేరు కాపురం, వేరే పొమ్మంటే నువ్వు నీ మొగుడు వెళ్తారేమో అనుకున్నా, నా కొంప ముంచావు అన్నారు దీనంగా. అమ్మకి జాలి వేసింది. దుర్గా పోని మీ మామగారిని కూడా మనతో తీసుకువెళ్దామా, పైకి గంభీరంగా ఉంటాడు గాని పుత్తడొల్లా అంది. ఇది మరీ బావుంది, అందరం కలగట్టుకొని వేరే పోవడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చు కదా అంది దుర్గా. అవును, ఏదో మీ దోవన మీరు పోతే మా దోవన మేము ఉందామనుకున్నాను నేను, నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు అన్నారు నాన్న దీనంగా.
నేను మా అత్తగారిని వదిలి వెళ్ళనుగాక వెళ్ళను. కలిసుందామంటే మీ ఇష్టం, కానీ నావి కొన్ని షరతులున్నాయి అంది దుర్గా. చెప్పు అన్నారు నాన్నగారు. చెప్పింది దుర్గా. సంధి జరిగింది. అందరం కలిసే ఉంటున్నాం. కొన్ని మార్పులు వచ్చాయి. నేను దుర్గా మా కారులో ఆఫీస్కి వెళ్తున్నాం. నాన్నగారికి కారు డ్రైవర్ని పెట్టాం. డ్రైవరు నాన్నగారిని ఆఫీసులో దించి ఇంటికొస్తాడు. పగలంతా అమ్మ దగ్గరుంటాడు కారు డ్రైవరు. అమ్మకి కూడా క్రెడిట్ కార్డులు చేయించాం. రోజంతా ఇంటి పట్టున ఉండి పని మనిషిని పెట్టాం. శని ఆదివారాలు అమ్మకి సెలవు. బయట తింటాం. అది వరకులాగా జడ పదార్థాల్లా కూర్చోకుండా కాళ్ళు చేతులు కదిలించి కొంతవరకు మా పనులు మేం చేసుకుంటాం. అంతా బాగానే ఉంది. అమ్మలో చాలా మార్పు వచ్చింది. విసుగు విరక్తి పోయింది. ఉత్సాహంగా ఉంది. ఎటొల్లొచ్చి ఎటొచ్చి నాన్నగారే పూర్తిగా మారలేదు. కోడలు వినకుండా చూసిన ఆ మధ్యవ్యక్తి మాధవరావు మాడు పగలగొడతానంటూ ఉంటారు. ఇదంతా నీ వల్లే అని నన్ను విసుక్కుంటూ ఉంటాడు. ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తాం నేను అమ్మ. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకుండా.